Hi friends, welcome to Rishi Creations. Friends, మన పెబ్బేరు మార్కెట్కు మరి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జట్టు కోడేలను తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి అవి ఎన్ని పళ్ళు ఉన్నాయి, మరి ఏం రేట్ అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా? లెఫ్ట్ ఇది రెండు పళ్ళు ఉంది, ఇది వచ్చేసి నాలుగు పళ్ళు ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి రెండు పళ్ళలోనే ఉందంటే. మరి లెఫ్ట్ సైడ్ కోడి వచ్చేసి మరి రెండు పళ్ళ కోడినే మన హైట్ ఎక్కువ ఉంది. ఇది వచ్చేసి నాలుగు పళ్ళలో ఉంది. రెండు పళ్ళలోనే ఉంది ఫ్రెండ్స్. మరి రైట్ సైడ్ వచ్చేసి నాలుగు పళ్ళు ఉంది. మరి ఇది లెఫ్ట్ సైడ్ ఉన్నది వచ్చేసి రెండు పళ్ళలోనే ఉంది. మరి హైట్ కూడా బాగుంది. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి అన్నగారికి అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి వారి నెంబర్ కూడా తీసుకుందాం. చెప్పండి, నా నెంబర్ చెప్పు.
950.
950.
258.
258.
3016.
3016. Address చెప్పట్లు.
ఎల్కూరు.
ఎల్కూరు గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
మల్దకల్ మండలం.
ఫ్రెండ్స్, మరి రెండు పళ్ళలో ఉంది లెఫ్ట్ సైడ్ వచ్చేసి, రైట్ సైడ్ వచ్చేసి నాలుగు పళ్ళలో ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి ఎవరైనా కావాలనుకుంటే మరి రైతుకైతే కాంటాక్ట్ కావచ్చు.
वो जा रहे हैं टी शर्ट पे।